జై గోమాత. గంగిగోవు పంచగవ్య ప్రోడక్ట్కి స్వాగతం. గంగిగోవు వారి దంతమంజన్ ఎలా తయారు చేస్తారో ఈరోజు మనం చూద్దాం. వీటికి కావాల్సిన పదార్థాలు: దేశీ గోమాత నుంచి లభించినటువంటి గోమయంతో చేసిన పిడకలను కాల్చితే వచ్చినటువంటి భస్మము. ఇది వచ్చేసి ప్రీమిక్స్. ఇందులో త్రిఫల చూర్ణము, కరక్కాయ, తా తానికాయ, ఉసిరి, వీటితో పాటు వేపాకు పొడి, లవంగ చూర్ణం ఇందులో కలపబడ్డాయి. వీటితో పాటు సైంధవ లవణము, నల్లుప్పు కలిపినటువంటి మిశ్రమం ప్లస్ అమృతధార. వీటన్నింటినీ వన్ బై వన్ కలుపుకుంటూ వెళ్తే మనకు దంతమంజన్ తయారవుతుంది. ఫైనల్గా ఈ తయారు చేసిన దంతమంజన్ని ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు బాటిల్లో కానీ వేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం, నాకు మార్కెట్లో ఎన్నో రకాల పేస్టులు, టూత్ పేస్టులు మనకు దొరుకుతున్నాయి. ప్రతి టూత్ పేస్ట్లో కూడా కొన్ని రకమైన కెమికల్స్, హార్మ్ఫుల్ కెమికల్స్ అందులో కలపబడుతున్నాయి. కేవలం నురగ రావడానికి మాత్రమే కొన్ని కెమికల్స్ అందులో కలపబడుతున్నాయి. వీటి ద్వారా నోటి క్యాన్సర్ కానీ బ్లడ్ క్యాన్సర్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఇందులో ఎలాంటి హానికరమైన కెమికల్స్ కానీ కలపలేదు కాబట్టి దీని నుంచి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ప్రమాదం కానీ ఉండదు. ఇది వచ్చేసి మనం వన్ ఇయర్ చిల్డ్రన్స్ నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా మనం వాడుకోవచ్చు. ఇలాంటి దంతక్షయమైనా సరే, పుప్పొళ్ళు కానీ చిగుళ్ళ నొప్పి కానీ మనం తగ్గించుకోవచ్చు. జై మాత.